Welcome to digital class school channel. ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో. అలాగే అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి గాను మరియు ఇతర జనరల్ మ్యాథమెటిక్స్ పోటీ పరీక్షలకు గాను ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇందులో మీకు చాలా అద్భుతమైనటువంటి షార్ట్ కట్ ట్రిక్ని మీకు ఇక్కడ వివరిస్తున్నాము. ముఖ్యంగా non math students, mathematics background లేనివారు, అలాగే ఎడ్యుకేషన్లో అకాడమిక్ గ్యాప్ ఎక్కువగా ఉన్నవాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్ రాస్తున్నప్పుడు వారికి ఎంతగానో ఈ యొక్క అద్భుతమైన ట్రిక్ అనేది ఉపయోగపడుతుంది. ఇది gun shot mathematics short cut trick. ఇది ఇక్కడ చూడండి, చాలా చాలా కాంపిటేటివ్ ఎగ్జాములలోనూ మరియు ఇతర జనరల్ మ్యాథమెటిక్స్ పరీక్షలలో ఇటువంటి ప్రాబ్లమ్స్ను అడుగుతూ ఉంటారు. One plus three plus five దీని యొక్క వాల్యూ ఎంత అని అడుగుతూ ఉంటారు. ఓకే, సో సాధారణంగా ఈ ప్రాబ్లం సాల్వ్ చేసేటప్పుడు ఎలా చేస్తారు, అట్లా కాకుండా డైరెక్ట్గానే ఆన్సర్ని ఏ విధంగా సాల్వ్ చేయాలో మీకు వివరిస్తాము. నేను ఇక్కడ డైరెక్ట్గా ఆన్సర్ త్రీ అని పెడుతున్నాను. ఈ త్రీ ఎలా వచ్చిందో షార్ట్కట్లో మీకు వివరిస్తాను. అలాగే సాధారణ పద్ధతులు ఎలా వచ్చిందో మీకు వివరిస్తాను. సాధారణ పద్ధతులు అయితే ఈ రూట్ లోపల ఉన్నటువంటి నెంబర్లన్నింటినీ కూడా ప్లస్ ఉంది కాబట్టి కూడుకుంటాము. One plus three plus five ఎంత అవుతుంది? నైన్ అవుతుంది. నైన్ కాబట్టి మనం దీన్ని ఎలా రాసుకుంటాము? Three into three, three into త్రీని ఈ విధంగా త్రీ స్క్వేర్గా రాసుకుంటాము, రైట్? అంటే డబుల్ టైం గుణిస్తుంది కాబట్టి స్క్వేర్గా అనుకుంటాము. అప్పుడు ఈ యొక్క రూట్కి స్క్వేర్కి క్యాన్సిల్ కొడితే మిగిలింది త్రీ. ఈ విధంగా త్రీని త్రీ ఆన్సర్ అని అంటాము. అయితే ఈ పద్ధతిలో చేసేటప్పుడు టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది. కొందరు non math students, mathematics background లేని వారు తప్పులు చేస్తూ ఉంటారు. అటువంటప్పుడు షార్ట్ కట్ ట్రిక్లో కరెక్ట్ ఆన్సర్ని ఏ విధంగా గుర్తించాలో ఇప్పుడు మీకు వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. ఈ మోడల్లో ఇచ్చినటువంటి ప్రశ్నను ఏ విధంగా సాల్వ్ చేయాలంటే ఇక్కడ చూడండి. సో ఇక్కడ ఎన్ని నెంబర్స్ ఉన్నాయో కౌంట్ చేయండి. One two three, three numbers ఉన్నాయి. సో ఏ విధంగా ఇచ్చినప్పుడు ఇటువంటి ట్రిక్ ఉపయోగపడుతుందంటే, రూట్ లోపల గనక ఆడ్ నెంబర్స్ ఉన్నప్పుడు, బేస్ సంఖ్యలో ఉన్నప్పుడు మాత్రమే ఈ ట్రిక్ ఉపయోగపడుతుంది. కన్ఫ్యూజ్ కాకండి, చాలా చాలా ఎగ్జామ్లలో ఇటువంటి రూట్ లోపల బేస్ నెంబర్లు ఇచ్చేస్తూ ఉంటారు. అటువంటప్పుడు మీరు డైరెక్ట్గా బేస్ నెంబర్లు ఉన్నాయి అనుకున్నప్పుడు అది ఒక ఆర్డర్గా ఇచ్చి ఉంటాడు. ఆర్డర్ అంటే బేస్ సంఖ్యలు అంటే ఎంత? వన్ త్రీ ఫైవ్ సెవెన్ అలాగే నైన్, సో తర్వాత లెవెన్ థర్టీన్, ఈ విధంగా అంటే రెండుతో నిశేషంగా జీరో వచ్చే విధంగా భాగింపబడినవి, రైట్? సో డెసిమల్ కాకుండా వచ్చే ఇటువంటివన్నింటిని కూడా బేస్ సంఖ్యలు అంటారు తెలుగులో. ఇంగ్లీష్లో అయితే ఆడ్ నెంబర్స్ అని అంటారు. ఆడ్ నెంబర్స్ కనుక ఒక ఆర్డర్ వైజ్ ఇలా ఇచ్చినటువంటి ప్రశ్నలో మీరు ట్రిక్ ఎలా గుర్తుపెట్టుకుంటారంటే వన్ టూ త్రీ ఎన్ని నెంబర్లు ఉన్నాయి? Three. So answer three, right? ఇది కరెక్ట్. ఈ విధంగా సాల్వ్ చేయాలి. అలాగే మరొక ప్రశ్న చూడండి. ఇక్కడ Root of one plus three plus five plus seven ఇలా ఇచ్చారు, రైట్? ఇందాకనే నేను మీకు వివరించిన విధంగా బేస్ సంఖ్యలు కనుక ఒక ఆర్డర్లో రూట్ లోపల ఇచ్చుంటే, అంటే one three five seven nine ఈ విధంగా కంటిన్యూగా బేస్ సంఖ్యలు కనుక ఇచ్చి ఉంటే అటువంటప్పుడు మాత్రమే ఈ ట్రిక్ అనేది ఇక్కడ ఉపయోగపడుతుంది, అన్ని వాటికి కాదు. సో ఇటువంటప్పుడు ఇలా ఇచ్చేసినప్పుడు ఒక విషయాన్ని మీరు గమనించండి. ఇక్కడ వన్ టూ త్రీ ఫోర్, దీని యొక్క ఆన్సర్ ఎంత అవుతుంది? ఫోర్. దీని యొక్క ఆన్సర్ ఫోర్. ఈ విధంగా మీరు సాల్వ్ చేయొచ్చు. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, ఇక్కడ నేను రాస్తున్న ఆన్సర్ కరెక్టా కాదని మీరు క్రాస్ చెక్ చేసుకోవాలి అనుకోండి. అటువంటప్పుడు ఏం చేయాలి? ఈ రూట్ లోపల అన్నీ ఉన్నాయి కదా, వీటన్నిటిని కూడా కూడుకోవాలి. సో ఇక్కడ ఏమేమి ఉన్నాయి? వన్ ప్లస్ త్రీ ఏమవుతుంది? ఫోర్. ఫోర్ ప్లస్ ఫైవ్ ఏమవుతుంది? Nine, right? So nine plus seven sixteen, root sixteen. So root sixteen అన్నప్పుడు దీన్ని ఏ విధంగా రాసుకుంటాము? Root of four into four, four four జా సిక్స్టీన్ కదా. సో అప్పుడు ఫోర్ ఇంటూ ఫోర్ని ఏ విధంగా రాసుకోవచ్చు? Four square, four square. కాబట్టి ఈ యొక్క స్క్వేర్, ఈ రూట్కి స్క్వేర్కి క్యాన్సిల్ కొడితే మిగిలింది ఏంది? ఫోర్. చూసారా, సాధారణ పద్ధతిలో కూడా మీరు క్రాస్ చెక్ చేసుకుంటే నేను చెప్పిన ఈ షార్ట్ కట్ పద్ధతి కరెక్టా కాదనేది మీకు తెలిసిపోతుంది, రైట్? మీరు చెక్ చేసుకోవాలంటే ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. అలాగే మరొక ప్రాబ్లంని అబ్జర్వ్ చేయండి. ఎన్ని ఎగ్జాంపుల్ ప్రాబ్లమ్స్ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మీకు అంత బాగా ఈ యొక్క ప్రాబ్లమ్స్ అనేటివి అర్థమవుతాయి. One plus three plus five plus seven plus nine ఇలా ఇచ్చేసారు, రైట్? సో ఇక్కడ కూడా ఈ ప్రాబ్లంని జాగ్రత్తగా గమనించండి. సో ఇక్కడ ఏముంది? అన్నీ కూడా ఒక ఆర్డర్ ప్రకారంగా యాడ్ నెంబర్స్ ఉన్నాయి, బేస్ సంఖ్యలు ఉన్నాయి. ఒక ఆర్డర్ ప్రకారంగా రూట్ లోపల కనుక బేస్ సంఖ్యలు ఇచ్చి ఉన్నప్పుడు మాత్రమే ఈ ట్రిక్ అనేది వర్తిస్తుంది. ఓకే, ఇక్కడ ఏముంది? One two three four five. ఎన్ని నెంబర్స్ ఉన్నాయి? ఫైవ్ ఉన్నాయి. కాబట్టి ఆ ఫైవ్ని మీరు ఇక్కడ రాసేయడమే. Answer answer five, right? So ఇప్పుడు కనుక మీరు ఈ యొక్క ఆన్సర్ని కరెక్టా కాదా క్రాస్ చెక్ చేసుకోవాలంటే ఏం చేయాలి? ఇక్కడ చూడండి, ఈ రూట్ లోపల అన్ని నెంబర్లను కూడండి. So one plus three plus five plus nine ఇవన్నీ కలుపుకుంటే ట్వంటీ ఫైవ్ అవుతుంది. ఓకే, ఇది ట్వంటీ ఫైవ్ అవుతుంది. ఇప్పుడు ఈ ట్వంటీ ఫైవ్ని ఇక్కడ చూడండి, root of five into five, five five జా ట్వంటీ ఫైవ్. కాబట్టి దీనిని ఏం రాసుకుంటాము? Root of five square. Five into ఫైవ్ని five స్క్వేర్గా రాసుకుంటాము. అప్పుడు స్క్వేర్కి ఈ రూట్కి క్యాన్సిల్ పోతుంది. ఆన్సర్ ఏంటి? ఫైవ్. చూసారా, మీరు సాధారణ పద్ధతిలో సాల్వ్ చేసి క్రాస్ చెక్ చేసుకోవాలన్నా కూడా ఆన్సర్ ఫైవే వస్తుంది. అలాగే మరొక ఎగ్జాంపుల్ని అబ్జర్వ్ చేయండి. ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే one plus three plus five plus seven plus అలాగే నైన్ ప్లస్ లెవెన్ ప్లస్ ఇంకొంచెం థర్టీన్ ఇచ్చాను నేను. ఇప్పుడు దీని యొక్క ఆన్సర్ ఎంత? ఓకే, సో ఇందాక మీకు వివరించిన ట్రిక్స్ ప్రకారంగా చూడండి ఎన్ని నెంబర్లు ఉన్నాయో కౌంట్ చేయండి. అయితే ఇవి బేస్ సంఖ్యలు ఆర్డర్గా ఉన్నాయా లేవా చూసుకోవాలి. ఇవన్నీ కూడా బేస్ సంఖ్యలే ఒక ఆర్డర్గా ఉన్నాయి. One plus three plus five plus seven plus nine plus eleven plus thirteen. So ఎన్ని నెంబర్లు ఉన్నాయో లెక్క పెట్టండి. One two three four five six seven. So దీని యొక్క ఆన్సర్ సెవెన్. రైట్. ఈ విధంగా షార్ట్ కట్లో మీరు సాల్వ్ చేయాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ one plus three plus five ఉంది. ఎన్ని నెంబర్లు ఉన్నాయో షార్ట్ కట్లో చూసుకోవాలి. వన్ టూ త్రీ కాబట్టి త్రీ is the answer. అలాగే రూట్ లోపల ఎన్ని నెంబర్స్ ఉన్నాయో చూసుకోవాలా. One two three four, four is the answer. అలాగే ఈ రూట్ లోపల ఎన్ని నెంబర్లు ఉన్నాయో చెక్ చేసుకోవాలా. One three, so one two three four five, five is the answer. ఇక్కడ ఎన్ని ఉన్నాయో చూసుకోవాలా. One two three four five six seven, seven is the answer. ఈ విధంగా ఈ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయాలి. మీకు హోంవర్క్ కోసం ఒక చిన్న ప్రాబ్లం ఇస్తున్నాను, దాన్ని సాల్వ్ చేసి ఈ యొక్క కామెంట్లో దాని యొక్క ఆన్సర్ని తెలియపరచండి. ఇలా తెలియపరచడం వలన మీరు కూడా ఆ ప్రాబ్లమ్స్ను ప్రాక్టీస్ చేసినట్లు ఉంటుంది. అలాగే మీ ఆన్సర్ని చూసి ఇతరులు కూడా ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా కరెక్ట్గా సాల్వ్ చేసుకుంటారు. One plus three plus five plus four plus sorry seven plus after nine, seven plus nine. Okay, so nine plus eleven, eleven plus thirteen, thirteen plus fifteen. Right. So ఇప్పుడు మీకు ఈ యొక్క హోంవర్క్లో ఈ ప్రాబ్లంను సాల్వ్ చేసి ఈ యొక్క ఆన్సర్ని మీరు కామెంట్లో తెలియపరచండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది ఉపయోగపడింది అని భావించినట్లయినా, లేదా ఈ వీడియో మీకు అర్థమై ఉన్నా, లేదా ఈ వీడియో వలన మీరు ఎంతో కొంత నేర్చుకున్నారు అని మీరు భావించిన కామెంట్లలో thanks అని తెలియపరచండి. ఎందుకంటే మీరిచ్చేటువంటి ప్రోత్సాహం, మీరిచ్చేటువంటి ఎంకరేజ్మెంట్తో మీకోసం మరిన్ని మంచి మంచి ఎడ్యుకేషనల్ వీడియోస్ను ఈ యొక్క డిజిటల్ క్లాస్ స్కూల్లో రెగ్యులర్గా అప్లోడ్ చేస్తాము. కొత్తగా చూస్తున్నటువంటి వారు తప్పకుండా ఈ యొక్క డిజిటల్ క్లాస్ స్కూల్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మేము రెగ్యులర్గా వివిధ రకాల ఎడ్యుకేషనల్ వీడియోస్ని ఇందులో అప్లోడ్ చేస్తుంటాము. అవన్నీ కూడా మీకు ఆయా సబ్జెక్టులో నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి, అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే thank you thank you for watching this video. దీని యొక్క ఆన్సర్ని కామెంట్లో తెలియపరచండి.